నమస్కారం, JP News కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ఐక్యఉపాద్యాయ ఫెడరేషన్ ఆవిర్భావ దినోత్సవాన్ని సూళ్లూరుపేటలో ఘనంగా నిర్వహించారు. తడ, సూళ్లూరుపేట మరియు దొరవారిసత్రం మండల శాఖల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి కె ప్రభాకర్, యూటీఎఫ్ సీనియర్ నాయకులు పి శ్రీనివాసులు సంఘ పతాకాన్ని ఆవిష్కరించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా అధ్యక్షుడు జీజే రాజశేఖర్ మాట్లాడుతూ, 50 సంవత్సరాల క్రితం ఒక చారిత్రాత్మకంగా అవసరంగా ఏర్పడిన యూటీఎఫ్ అనేక సమరశీల పోరాటాలు, ఆందోళనలు చేసి ఉపాధ్యాయుల సంక్షేమమే కాకుండా విద్యారంగాన్ని పరిరక్షించడంలో కీలక పాత్ర పోషించిందని, భవిష్యత్తులో కూడా ఈ పందాలోని కొనసాగుతోందని, ప్రభుత్వం విద్యారంగం అభివృద్ధి కోసం కృషి చేయాలని, ఇందుకు అడ్డుగా ఉన్న 117 జీవోను రద్దు చేసి ప్రాథమిక పాఠశాలల బలోపేతానికి సహకరించాలని, సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని, ప్రాథమిక విద్యను మాతృభాషలోనే బోధింపజేయాలని, ఉన్నత పాఠశాలలోని ఇంగ్లీష్ మీడియంతో పాటు తెలుగు మీడియంను కూడా సమాంతరంగా ఉంచాలని మరియు ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అనంతరం సూళ్లూరుపేట పురవీధులలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా committee convener KMS Sunil, audit committee సభ్యులు ఎస్ బాబు, సిఐటి నాయకులు పద్మనాభయ్య, సుధాకర్, లక్ష్మయ్యలు, విశ్రాంత ఉపాధ్యాయులు, మూడు మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రామ్మూర్తి, జనార్దన్, కేటి నవీన్ కుమార్, సర్దార్ హుస్సేన్ బాషా, రమేష్, ఉషా, జానకి, సంధ్య, రాజేశ్వరి, లక్ష్మీ ప్రసన్న, మమత, సుజాత, మంజులవాణి, శర్వాణి, సుకన్య, నాగరాజు, ఓ శ్రీనివాసులు, వెంకటస్వామి, ఎన్ శ్రీనివాసులు, 70 మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫెడరేషన్ Long live, long live.
వర్ధిల్లాలి. UTF long live.
జయప్రదం చేయండి కాకినాడలో జరిగే స్వర్ణోత్సవ మహాసభలను.
జయప్రదం చేయండి.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్యఉపాధ్యాయ ఫెడరేషన్. జయప్రదం చేయాలి యూటీఎఫ్ స్వర్ణోత్సవ మహాసభలను. Long live, long live. అధ్యయనం, అధ్యాపనం కలిగినటువంటి వాళ్ళుగా మనం ఖచ్చితంగా ఈ సమాంతర మీడియం కోసం పోరాటం చేయాలి, సిపిఎస్ కోసం పోరాటం చేయాలి. ఈ మధ్య మనం చేసే విధంగా ఉద్యోగ కార్యకర్తల దగ్గర ఉండాలని చెప్పేసి పిలుపునిస్తూ, ఇప్పుడు ముందు ఈ ప్రభుత్వానికి తెలీదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇది మాకు తెలీదు, ఉద్దేశించిన మాట చెప్పారు. ఆ క్రమంలో ఆంధ్రప్రదేశ్ ఐక్యఉపాధ్యాయ ఫెడరేషన్ ఒకటే రాష్ట్రం మొత్తం మీద అన్ని మండల కేంద్రాల్లో నిరసన కార్యక్రమం జరిపి రోడ్ల మీద ఎక్కితే వెంటనే ఈ ప్రభుత్వం.